Welcome back to our Jaswikas creative channel. మన యొక్క Jaswikas creative ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో భాగంగా రీసెంట్గా nagachaithanya shobhitha dulipalla మధ్య ఎంగేజ్మెంటు ముహూర్తం ఖరారయ్యి వైభవంగా జరుపుకున్నారు. ఈ విషయం మీద ఒక జ్యోతిష్యుడు, ఒక పండితుడు, ఎప్పుడూ వార్తల్లో నిలిచేటువంటి venuswami అనేటువంటి ఒక అపర మేధావి వాళ్ళ మీద నేను మళ్ళీ వాళ్ళ జాతకం చెప్తాను, రేపు వీడియో విడుదల చేస్తాను అని చెప్పి వాళ్ళ మీద ఒక వీడియో విడుదల చేయడం జరిగింది. ఆ వీడియోలో అతను ఏం షేర్ చేసుకున్నాడు అనేటువంటి దాని మీద మనం ఒకసారి చూసినట్లయితే, వాళ్ళు మూడు సంవత్సరాలు కలిసి ఉంటారు. తర్వాత మూడు సంవత్సరాల తర్వాత వాళ్ళ యొక్క వైవాహిక జీవితంలో కష్టాలు ఏర్పడతాయి, మళ్ళా చిక్కులు ఏర్పడతాయి అని మరలా జాతకం చెప్పడానికి ట్రై చేస్తున్నాడు ఈ అపర మేధావి, ఈ జ్యోతిష్యుడు venuswami. అది కూడా ఒక స్త్రీ ద్వారాగా వాళ్ళు చిక్కులు ఏర్పడే అవకాశం ఉందని మళ్ళా జాతకం చెప్పి మళ్ళా వైరల్ కావడానికి ట్రై చేస్తున్నాడు ఈ venuswami. ఇలాగనే అంతకుముందు కూడా nagachaithanya samantha విషయంలో కూడా వారి యొక్క వైవాహిక జీవితంలో వాళ్ళకి దోషమున్నది, ఆ దోషమున్నది, ఈ దోషమున్నది అని చెప్పి వీళ్ళు విడిపోక తప్పదు అని జ్యోతిష్యం చెప్పాడు. అతన్ని ఏ విధంగా అయితే చెప్పాడో ఆ విధంగానే విడిపోవడం జరిగింది. అట్లా ఈ విధంగా ఇతను చాలా సెలబ్రిటీస్ విషయంలో కూడా ఈ జాతకం చెప్తూ ఉంటుంటాడు. అది ఈ జాతకంలో దాదాపు ఒక పది చెప్తే తొమ్మిది ఫెయిల్ అవుతాయి, ఒకటేమో కరెక్ట్ అయింది. ఆ ఒకటిని పట్టుకొని ఇతను పెద్ద మేధావిలాగా వాళ్ళ యొక్క పచ్చటి జీవితాల మీద మరియు ఎంతో అందమైనటువంటి జీవితాలు కలలు కన్నటువంటి వాళ్ళ మీద దుష్ప్రచారంలాగా ఈ విధంగా ఫేక్ న్యూస్లు చెప్తూ ఫేమస్ అవుతూ ఉంటాడు ఈ venuswami. మరి ఇతను మరి ఈ విషయంలో మరి ఏం చర్యలు తీసుకుంటున్నారో మరి మనకు తెలియదు. కానీ ఈ మేధావి అంతకుముందు తెలంగాణలో ఎలక్షన్స్ జరిగినప్పుడు రేవంత్ రెడ్డి కాకుండా కేసీఆర్ అద్భుత మెజారిటీతో గెలుస్తాడు, మళ్ళా టీఆర్ఎస్ పాలనలోకి వస్తుందని ఈ చక్రాలు గీసి హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు వస్తున్నారు వీళ్ళు అని చెప్పడం జరిగింది. అతను ఏదైతే చెప్పారో దానికి తగ్గట్టుగా ఆపోజిట్గా వ్యతిరేకంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం జరిగింది. అంటే ఈయన చెప్పినటువంటి జాతకాలు మొత్తం చూసినట్లయితే ఈ విధంగా ఫెయిల్ అయ్యి వస్తున్నాయి. కానీ జనాలను ఆకర్షించడానికి మరి యూట్యూబ్లో వ్యూస్ కోసమో కానీ, లేకపోతే యూట్యూబ్ కానీ, లేకపోతే సోషల్ మీడియాలో యొక్క ఫేమ్ కోసమో కానీ ఈ విధమైనటువంటి ఫాల్స్ ఎలిగేషన్ చేస్తూ ఉంటుంటాడు ఈ యొక్క అపర మేధావి venuswami. అదేవిధంగా ఈ మధ్య ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎన్నికల్లో కూడా చంద్రబాబు నాయుడు ఘోరంగా ఓడిపోతున్నాడు, గద్దె దిగిపోతున్నాడు, జగన్మోహన్ రెడ్డి మరలా పీఠమెక్కబోతున్నాడు, అద్భుతమైనటువంటి మెజారిటీతో వస్తున్నాడు అని ఇంకొక జాతకము, ఇంకొక చక్ర జాతకం చెప్పాడు. ఈ జాతకం కూడా ఏమైందో కూడా మనం చూసాము. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, పచ్చని కాపురాలలో ఇండైరెక్ట్గా ఈ venuswami చిచ్చు పెట్టడం జరుగుతుంది. అందువల్ల ప్రజలు కూడా తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, ఇటువంటి ఎదవ జాతకాలని మరి ఈ విధమైనటువంటి నీచమైనటువంటి జాతకాలని ఎవరు నమ్మకూడదు. వీళ్ళేదో వాళ్ళ యొక్క భుక్తి కోసము, వాళ్ళ యొక్క మనుగడ కోసము ప్రజల్ని మభ్యపెడుతూ, ప్రజల్ని తవ తప్పుదోవ పెడుతూ వాళ్ళ యొక్క పబ్బం గడుపుకుంటూ ఉంటారనేటువంటిది మనం కూడా గ్రహించవలసినటువంటి అంశం ఉంది. అంతే తప్ప ఇతను చెప్పేటువంటి జాతకాల్లో అప్పుడు ప్రభాస్ విషయంలో కూడా ఇతని యొక్క ఆయుష్ కూడా కొంతకాలమే ఉంటుందని ఇంకొక న్యూస్ చెప్పాడు. అదేవిధంగా అతని యొక్క సలారు మూవీ ఫ్లాప్ అవుతుందని చెప్పాడు, అది బ్రహ్మాండమైనటువంటి హిట్ అయింది. అదేవిధంగా రీసెంట్గా వచ్చినటువంటి కల్కి మూవీ కూడా ఫ్లాప్ అవుతుందని మళ్ళా జాతకం చెప్పాడు. దానికి ఆపోజిట్గా కల్కి మూవీ సూపర్ డూపర్ హిట్ అయ్యి ప్ర ప్రపంచవ్యాప్తంగా ఒక బాలీవుడ్ స్థాయిలో మంచి వసూలుని సాధిస్తూ షారుఖ్ ఖాన్ సినిమాలను కూడా సినిమాలను కూడా ఈ మధ్య రీసెంట్ అయినటువంటి రీసెంట్గా రిలీజ్ అయినటువంటి అతని యొక్క సినిమాలను కూడా వసూలు కలెక్షన్స్ని క్రాస్ చేస్తూ రికార్డు క్రియేట్ చేస్తుంది. టాప్ త్రీ నెట్ గ్రాసర్గా నిలవటం జరిగింది. తర్వాత ఈ విధంగా ఈ విధంగా ఫాల్స్ స్టేట్మెంట్ చెప్పేటువంటి వాళ్ళు ఈ ఈ విధమైనటువంటి వాళ్ళని ఎప్పుడు కూడా నమ్మకూడదు. వీరు పచ్చగా ఉన్నటువంటి వాళ్ళ మీద ఏ కాడికి వాళ్ళ మీద ఫాల్స్ ఎలిగేషన్స్ చేసి ఫాల్స్ స్టేట్మెంట్స్ ఇచ్చి వీరు పబ్బం గడుపుకోవడానికి వీళ్ళు ట్రై చేస్తుంటారనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించుకున్నట్లయితే మనకి కూడా మంచిగా ఉంటుంది. ఏదేమైనా సరే ఈ venuswami చెప్పింది అవాస్తవం కావాలని మరి ఏ విధంగా అయితే శోభిత ధూళిపాక మరియు nagachaithanya లేక అక్కినేని ఫ్యామిలీ సుఖ సంతోషాలతో ఉండాలని మనము ఆశీర్వదిస్తూ ఇటువంటి ఫాల్స్ వాళ్ళ యొక్క మాటలను మనం నమ్మకుండా ఉండాలని దేవుడు ఆశీర్వదించాలని వాళ్ళ యొక్క జంటని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you and all.